నాజీవనసమరములో, నా జీవిత పోరాటములో, బానిస సంకెళ్ళలో, భయముతో దిగులుతో బ్రతుకుచున్న కాలములో నన్ను నీవు దర్శించితివే యేసయ్యా, కలవరము తొలగించితివే, నీ వాగ్దానముతో నాకు ధైర్యమిచ్చితివే. నీ వాగ్దాన ఫలము అనుభవించుటకు ఎదురు చూచితి ఎన్నో తరాలు, అలసిపోయి సొమ్మసిల్లిన, కృషించిపోయి నశించిపోయిన నా బ్రతుకులో నన్ను జ్ఞాపకం చేసుకున్నావు యేసయ్యా, నీ వాగ్దానం గుర్తు తెచ్చుకున్నావు. నీ వాగ్దాన భూమిలో నన్ను చేర్చుటకై, నన్ను విడిపించి నడిపించుటకు నీవు ఏర్పరచుకున్న నీ సేవకుని నా కొరకు పంపితివే. నీ పరిశుద్ధ బాహువే, నీ దక్షిణ హస్తమే, నీ ప్రశస్త రక్తమే, నీ పస్కా రక్తమే నన్ను విమోచించెను, నన్ను రక్షించెను.